Hey guys, welcome back to our channel D J Krishna wife. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో వచ్చేసా. మీరు ఆల్రెడీ thumbnail click చేసే వీడియోలోకి వస్తారు కాబట్టి వీడియో ఏంటి అనేది మీకు అర్థమైపోయి ఉంటుంది. మా బావస్వామిది విడుముళ్ళు. మా అక్క వాళ్ళ ఆయన మాలేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఈ రోజే విడుముళ్ళు అనమాట. అందుకే అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చాను. మేము నలుగురు అక్క చెల్లెళ్ళు అన్న విషయం మీ అందరికీ తెలిసిందే కదా. మా మూడో అక్క కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది, తను కూడా వచ్చింది. వైఫ్ ఆఫ్ శివ అని చెప్పి ఉంటుంది ఛానల్. సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. తను న్యూగా ఛానల్ స్టార్ట్ చేసింది. ఊరు నుంచి నాన్న కూడా వచ్చారు. అందరం కలిసి ఇంకా పూజ దగ్గరకు అయితే వచ్చేసాము టెంపుల్ కి. టెంపుల్ కి వచ్చిన తర్వాత చూసారా ఎంతమంది స్వామిలు ఇక్కడ పూజ చేస్తున్నారో, చాలా మందే ఉన్నారు. మేము ఉండేది వైజాగ్ లో అని చెప్పి మీ అందరికీ తెలుసు కదా. వైజాగ్ లో ఈ టెంపుల్ ఎక్కడో మీకు తెలిసి ఉంటే కనుక కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి ఎక్కడ అనేది. ఇంకా పైకి అయితే వెళ్ళిపోతున్నాము. గురుస్వామి స్వామి అందరూ కూడా పైన ఉన్నారు. మేము వెళ్ళేసరికి అందరూ కూడా వచ్చేసే ఉన్నారు. అక్కడ స్వామిలు గురుస్వామి దగ్గర ఒకరి తర్వాత ఒకరు అయితే కూర్చుంటున్నారు. కొద్దిసేపు అయితే వీడియో తీసా అనమాట. స్వామికి సంబంధించిన చుట్టాలు ఎవరైతే ఉంటారో రిలేటివ్స్ అందరూ కూడా వచ్చారు. ఇప్పుడు మేము ఎలా టెంపుల్ కి వెళ్ళామో ప్రతి స్వామికి ఉన్న రిలేటివ్స్ అందరూ కూడా టెంపుల్ కి అయితే వచ్చారు. టెంపుల్ మొత్తం కూడా కలకలలాడుతుంది. మా హస్బెండ్ కూడా మాల వేద్దాం అనుకున్నారు ఇయర్, బట్ కుదరలేదు కొన్ని రీజన్స్ వల్ల. నెక్స్ట్ ఇయర్ అయితే వేస్తారనమాట. మొక్కు ఉంది కాబట్టి ఎప్పటికైనా వేస్తారు డెఫినెట్లీ. సో ఇంకా ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అవుతుంది అనమాట. ఇంకా అలా చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను. మా పాప అయితే అస్సలు ఉండట్లేదు అనమాట. ఇంకా మొత్తం టెంపుల్ చుట్టూ తిరిగేస్తుంది. ఇక్కడ నుంచి ఒకటి గట్టిగా ఫిక్స్ అయ్యా, ఎప్పుడు వీడియోస్ అప్పుడు ఎడిటింగ్ చేసి పోస్ట్ చేయాలి అని చెప్పి. చూద్దాం ఎంతవరకు పోస్ట్ చేస్తా అనేది. ఎప్పుడు ఇలానే అనుకుంటా కానీ బద్ధకం వచ్చేస్తుంది. కానీ ఇక్కడ నుంచి అలా చేయకూడదు అని చెప్పి అనుకుంటున్నా. మా పాప గారం చూసారా వాళ్ళ తాత దగ్గర. సో పువ్వులన్నీ కూడా తెంపి వాళ్ళ తాత మీద అయితే వేస్తుంది. అంటే స్వామీలు సో వేస్తున్నారు కదా అక్షింతలు తీసి, అలా మా పాప అయితే వేస్తుంది. నాన్న, పెద్దమ్మ వాళ్ళు, అక్క వాళ్ళు అందరూ కూడా కూర్చొని ఉన్నారు. యూట్యూబర్స్ అంతే కదా, ఇంకా ఎక్కడున్నా సరే వీడియోస్ ఫొటోస్ ఇవే ఇంపార్టెంట్ మనకి. ఇంకా మా బావస్వామి కూర్చునే టైం అయితే వచ్చేసింది అనమాట. తను కూడా కూర్చున్నారు గురుస్వామి దగ్గర. మీ అందరికీ డౌట్ రావచ్చు మా వారు లేరేంటి ఇక్కడ అని చెప్పి. తను ఈవెంట్స్కి సంబంధించిన వర్క్లో కొంచెం బిజీగా ఉండే అందుకే రాలేకపోయారనమాట. మా వారు కూడా వెళ్తున్నారు బావస్వామి వాళ్ళతో శబరిమల. ఇంకా వర్క్స్ ఉంటే అవి అయితే చూసుకుంటున్నారు. స్వామి వాళ్ళు అలానే మా ఆయన వాళ్ళు శబరిమల వెళ్ళి రావడానికి వన్ వీక్ అయితే టైం పడుతుందంట. అందుకనే ఇంకా నేను అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాను. నాకు కూడా కొన్ని వర్క్స్ ఉన్నాయి చూసుకోవాల్సినవి, అవి చూసుకుందాం అని చెప్పి అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాను. మా నాన్న అయితే ఊరి నుంచి వచ్చారు కదా, ఇక్కడ విడుముల పని చూసుకున్న తర్వాత రిటర్న్ వెళ్ళేటప్పుడు నన్ను తీసుకొని కూడా వెళ్ళడానికి ఉంటుంది అని చెప్పి వచ్చారు. మార్నింగ్ సిక్స్ థర్టీకే ట్రైన్ మాది రాజమండ్రి వెళ్ళడానికి. మా వారు శబరిమల వెళ్ళడానికి లగేజ్ ప్యాక్ చేయాలి. వాళ్ళ ట్రైన్ రెండు గంటలకంట. ఆల్మోస్ట్ ఇంటికి వెళ్ళేసరికి ట్వెల్వ్ అయిపోయింది. నేను రాజమండ్రి వెళ్తున్నా అని చెప్పాను కదా, మా లగేజ్ కూడా ప్యాకింగ్ చేసుకోవాలి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటా కాబట్టి వన్ వీక్ అంతా కూడా లైవ్ టైమింగ్స్ కరెక్ట్ ఎగ్జాక్ట్గా ఫాలో అయిపోతాను. Morning ten thirty, evening ten థర్టీకి వీలైతే ఆఫ్టర్నూన్ కూడా వస్తాను. మన ఛానల్ని ఇంకేమైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి.
వీడియో కొంచెం స్పీడ్ పెట్టాను, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ కూడా ఉన్నాయి, కాపీరైట్ వస్తుంది అని చెప్పి అడ్జస్ట్ అయిపోయింది నా కోసం ఏమనుకోకుండా. సర్లే కానీ ఇంకా ఎలాంటి వీడియోస్ పెట్టాలి మన ఛానల్లో అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు పెట్టే కామెంట్స్ని బట్టి నేను వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఎలాంటి వీడియోస్ పెట్టాలి అని చెప్పి నాకు అర్థం కావట్లేదు, కొంచెం నా కోసం హెల్ప్ చేయండి అబ్బా. మీ అందరికీ గుడ్ న్యూస్ చెప్పనా, ఇప్పటికే చాలా మందికి తెలిసిపోయింది గుడ్ న్యూస్ ఏంటి అనేది. మన ఛానల్ అయితే మినీ మౌంటేషన్ అయ్యింది, ఇంకా ఫుల్ మౌంటేషన్ అవ్వలేదు. ఫుల్ మౌంటేషన్కి దగ్గరలో ఉన్నాను. సో ఫుల్ మౌంటేషన్ తొందరగా అయిపోవాలని కోరుకోండి అందరూ కూడా. మీ అందరికీ ఇంకొక విషయం కూడా చెప్పాలి అనుకుంటున్నా. ఈ విషయం కూడా ఆల్మోస్ట్ చాలా మందికి తెలుసు, రెగ్యులర్గా నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి. నేనైతే సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ని కస్టమైజ్ చేసి పంపిస్తున్నాను, I mean sale చేస్తున్నాను. మీ రిక్వైర్మెంట్స్ కొరకు మంచి క్వాలిటీతో సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ కస్టమైజ్ చేసి సేల్ చేస్తాను. సో ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, నా వాట్సాప్లో మెసేజ్ చేయండి హాయ్ అని. మిగతా డీటెయిల్స్ అన్ని కూడా వాట్సాప్లో షేర్ చేస్తాను. ఇంకా మా బావగారి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. శబరిమల వెళ్తున్నారని చెప్పాను కదా, టూకి ట్రైన్. ఇంకా ప్రిపరేషన్స్ అన్ని కూడా చేసుకుంటున్నారు. స్వామిలకి మా అక్క పులిహోర అయితే చేస్తుంది ఇంట్లో. ఇంకా ఇక్కడతో స్వామి మాల అయితే ముగిసినట్టే. అంటే మాల అయితే ఇక్కడ తీయట్లేదు, ఇక్కడ నుంచి శబరిమల వెళ్తారంట, తర్వాత తిరుపతి వెళ్తున్నారు. అక్కడ తిరుపతిలో అయితే మాల తీస్తారు. సో అప్పటి వరకు మాలతోనే ఉంటారు. ఫ్రైడే నైట్ ఇక్కడ టెంపుల్లో విడుముళ్ళు అయితే జరిగాయి. Saturday midnight two o'clock కి వాళ్ళకి ట్రైన్. అంటే ఇప్పుడు నేను వీడియో పోస్ట్ చేసే టైంకి ఈ రోజు మండే కాబట్టి వాళ్ళు ఇప్పుడు శబరిమల దర్శనానికి అయితే వెళ్తారు. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇక్కడైతే త్రీ టైమ్స్ తిరుగుతారు కదా, అంటే మనం ప్రదక్షిణాలు చేస్తాం కదా అలా అనమాట. మూడు ప్రదక్షిణాలు చేస్తున్నారు. చూడమని స్వామిని.
Hi friends.
ఇంకా ఇక్కడ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంటికి వెళ్ళి లగేజ్ ప్యాక్ చేసుకుని పడుకోవటమే. లాస్ట్లో కొన్ని పిక్చర్స్ అనమాట. ఇంకా స్వామి మాల తీసేస్తారు కాబట్టి ఎల్లుండి శబరిమల వెళ్ళిపోతారు కాబట్టి అందరం కూడా కలిసి కొన్ని పిక్చర్స్ అయితే తీసుకున్నాము. ఎలా ఉన్నాయని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సర్లే కానీ నా వీడియోస్ చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. బాయ్.